ఆ రెండు ప్రైజులు కూడా రెండు ప్రశ్నలు అడిగి ప్రైజులు ఇస్తాను. ఓకే, సరేనా? రైట్. పండగలు మనం మూడు రకాలుగా చేసుకున్నాం. ఎన్ని రకాలు? మూడు రకాలు. ఒకటేమో కంటి పండుగ అంటారు. ఏంటి? కంటి పండుగ. చూసారా మీరు? అసలు డెకరేషన్లు చేశారు. ఓకే, తర్వాత కొత్త బట్టలు వేసుకొచ్చారు, మొత్తం అంతా పువ్వులు చల్లారు. ఓకే, కంటి పండుగ. రెండో పండుగ ఏంటి? చీరల పండుగ. వీడెవడో రాజు పండుగ ఏంటంటే పంటి పండగ. ఏం పండుగరా? పంటి పండుగ. మీరు కిందకి వెళ్తారు కదా, కిందకి వెళ్ళినప్పుడు చికెన్ ముక్కలు ఉంటాయి, ఆ ముక్కలు ఉంటాయి, ఈ ముక్కలు ఉంటాయి, అన్ని ముక్కలు ఉంటాయి. ఓకే, సో మీరు దాన్ని కొరుక్కుని అబ్బా ఈరోజు నిజంగా డాన్ బోస్కో పండుగని చేసుకుంటారు పండుగ. మూడో పండుగ ఏంటి? డాన్సా? ఓకే, మూడో పండుగ ఏంటి? డాన్ బోస్కో పండుగ. అలా కాకుండా మూడో రకమైన పండుగ మనం ఎలా చేసుకున్నాం అంటే ఒంటి పండుగ అంటారు. ఒంటి పండుగ చూసారా? మన అమ్మలు చూడండి ఒకసారి, వెనక్కి తిరిగి చూడండి. చందన బ్రదర్స్, సిఎంఆర్, జూడియో, తర్వాత ఇంకెక్కడ ఆర్ఎస్ బ్రదర్స్, మ్యాక్స్, అన్ని చోట్ల ఉన్న చీరలు మొత్తం అంతా వాళ్ళు కొనుక్కొచ్చుకున్నారు. ఇక్కడేమో కొత్త కొత్త బట్టలు వేసుకున్నారు. ఓకే, ఒంటి పండుగ అంటారు. కొత్త బట్టలు వేసుకుని మనం పండుగ చేసుకున్నాం. Okay, right. First ప్రశ్న అడగబోతున్నా సార్. ఎవరిని అడగాలి? నాంపల్లి అడగాలా లేకపోతే రామంతపురా? Very good, very good, very good. ఇంకా చాలు, ఇంకా వెరీ గుడ్, ఇంకా చాలు. రైట్. సో ప్రైజ్లు ఇద్దాం అనుకున్నాను కానీ మీకు ఉల్లాసం ఎక్కువైపోతుంది. ఒకటికి ఇచ్చి ఇంకోటికి ఇవ్వలేదు అనుకోండి, మీరు బాధపడతారు. ఓకే, సో మీరు తక్కువ మాట్లాడాలి ఇప్పుడు. రైట్. సో మూడు రకాల పండుగలు చేసుకుంటాం. కానీ ఈ మూడు రకాలుగానే మనం పండుగలు చేసుకుంటాం అనుకోండి, డాన్ బోస్కో లాగా మనం గొప్పలు అవ్వలేము. డాన్ బోస్కో గారు చూసారా మీరు? డాన్ బోస్కో గారి మెడలో ఏముంది? పూలదండ ఉంది. బికారు గారికి ఎవరన్నా పిలిచి పూలదండ వేస్తారా? ఇదిగో మాట్లాడుకునే వాళ్ళకి, అల్లరి చేసే వాళ్ళకి, రానా నువ్వు బాగా అల్లరి చేస్తున్నావు అసలు, నువ్వు అల్లరి సంఘానికి అధ్యక్షుడు అని పిలిచి ఎవరన్నా మీకు పూలదండ వేస్తారా? ఎవరన్నా వేస్తారా? ఎవడే. ఓకే, అబ్బా ఈ అమ్మాయి అసలు అల్లరిలో అగ్రగణ్యురాలు, ఓకే, హయత్ నగర్కే అందగత్తి అల్లరి చేయడంలో అని పిలిచి ఎవరన్నా సరే శాలువా కప్పుతారా? ఏమ్మా మీరు ఎవరైనా కప్పుతారమ్మా? వెనకాల ఉన్న వాళ్ళు ఎవరైనా కప్పుతారా? ఎవరు కావాలి. ఓకే, సో నిజమైన పండగ మనం గొప్పలు కావాలి, డాన్ బోస్కో గారు లాగా మనం గొప్పలు కావాలంటే చెప్పేది వినాలి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. మొదటి 25 సంవత్సరాలు, మొదటి 25 సంవత్సరాలు ఏం చేయాలి తెలుసా? ఎవరిని చూడాలి మనం? అశోక్ ఫాదర్ గారిని చూడాలా? మహేష్ ఫాదర్ గారిని చూడాలా? దీప్తి సిస్టర్ గారిని చూడాలా? కాదు. మీరు ఎవరిని చూడాలంటే సూర్యుని చూడాలి. ఓకే, ఎవరిని చూడాలి? సూర్యుని చూడాలి. అంటే సూర్యుని చూడాలంటే మొదటి 25 సంవత్సరాలు చెమట పట్టాలి. ఏం పట్టాలి? చెమట పట్టి సూర్యుడి కింద ఉంటే మనలో డాన్ బోస్కో గారి లాగా మనం ఏమవుతాము? గొప్ప వ్యక్తులు అవుతాం. అప్పుడు మనల్ని పిలిచి ఏం చేస్తారు? అబ్బా, శాలువలు కప్పుతారు, పూలదండలేస్తారు, అన్నీ చేస్తారు. ఇప్పుడు ఎవరు శాలువాలు వేయించుకోవాలనుకుంటున్నారు, పూలదండలు వేయించుకోవాలనుకుంటున్నారు? చేతులు ఎత్తారు. ఎవరు నేను జీవితంలో పైకి వచ్చి ఏందమ్మా సగం అవుతుందా మీకు? సగం అయితే వాళ్ళకి టవల్ కప్పుతారు అనుకుంటా. ఓకే రైట్, చేతులు నింపేస్తే ఇంకా చేతులు నింపారు. అరే రామంతపూర్ చేతులు నింపారు. సూర్యుని చూడాలంటే కష్టపడాలి. సూర్యుని చూస్తామంటారా? లేదు కాదా? మనశంకర్ వరప్రసాద్ సినిమా పెట్టండి ఫాదర్ అంటారా? అంటారా? సిస్టర్ గారు వచ్చి ఈరోజు సెలవు ఏం చేద్దామంటే సిస్టర్ గారు అంటే మనం గార్డెన్లోకి వెళ్ళి పని చేస్తాం అంటారు మీరు? అంటారా మీరు? అంటారమ్మా? Okay right. So గొప్ప గొప్ప వ్యక్తులు కావాలి అనుకుంటే అరే నాంపల్లెలు గమ్మునంటారు. అరే ఏం చెప్పాడు? 5 నిమిషాలు మాట్లాడాలి, 50 నిమిషాలు మాట్లాడాలరా నాయన, 5 నిమిషాలు మాట్లాడరా, మీరే మాట్లాడు. సరిగా కష్టపడాలా, చెమట పట్టాలా మనకి. అప్పుడే మనల్ని ఒక స్టేజ్ మీదకి పిలిచి పూలదండేసి శాలువా కప్పుతారు. కానీ ఈ రోజుల్లో మన యువతి యువకులు ఉన్నారు, ఏం చేస్తారు? సెలవులు రాగానే, బండి నుంచి రాగానే మేము సెల్ ఫోన్ చూసుకుంటాం, సెల్ ఫోన్లో చాటింగ్ చేసుకుంటాం, ఓకే, మేము టీవీ చూస్తాం, మేము అల్లరి చేస్తాం, అన్నీ చేస్తాము, ఓకే, మేము నిద్రపోతాం, తింటాం. అలా ఉంటే పనికిరాదు. అలా ఉన్నారనుకో మిమ్మల్ని ఎవరిని పిలిచి అబ్బా బాగా నిద్రపోతున్నారు వీళ్ళు, వీళ్ళకి పిలిచి శాలువా కప్పుతాం అంటారా? ఎవరన్నా? ఓకే, సో మీరు నేను అందరం డాన్ బోస్కో గారి లాగా గొప్ప వ్యక్తులు కావాలంటే కష్టపడాలి ఫస్ట్. ఓకే, సూర్యుని చూడాలి. 25 సంవత్సరాలు గొడ్డు పనిచేసినట్టు పనిచేయాలి. ఓకే, అమ్మ పాల ప్యాకెట్ తీసుకురామని పంపించింది అనుకో, అమ్మ చాలా ఎండగుందమ్మా అసలు, ఓకే నేను రాసుకున్న పౌడర్ రాలిపోద్దేమో అని అన్నారు అనుకోండి, ఏం ప్రయోజనం? ఓకే, గొప్ప వ్యక్తులు కావాలి. డాన్ బోస్కో గారి సంస్థలో మీరున్నారు. ఓకే, పొద్దున ఫాదర్ గారు చాలా మంది పేర్లు చెప్పారు. నేను ఒక వ్యక్తి పేరు చెప్పి ముగించేస్తాను. శ్రేయస్ అయ్యర్ తెలుసా మీకు? ఏం చేస్తాడు ఆయన? శ్రేయస్ అయ్యర్ ఏం చేస్తారా? కూడా డాన్ బోస్కో సంస్థలో చదివారు కాబట్టి గొప్ప వ్యక్తులు కావాలి. ఓకే, సో నేను ముగించే ముందు జూన్ నెలలో ఇక్కడికి వచ్చాను. ఒక 2 నెలలు ఉన్నాను. జూన్ నెల ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను, వాతావరణం అంతా చూస్తే 7 మంది పిల్లలు ఉన్నారు. ఓకే, పిల్లల కంటే ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ మురికి మురికిగా, ఏది పావురాలు, ఎక్కడ పడితే అక్కడ డర్టీ చేయటం, చెత్త చెదారం అంతా అలా ఉండిపోయింది. తర్వాత ఒక 6 నెలల తర్వాత మళ్ళీ వచ్చాను. అసలు శుభ్రంగా బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు. అక్కడ క్రికెట్ కోసం కడుతున్నారు, ఇక్కడేమో ఏదమ్మా పింగ్ పాంగ్ బాల్ అంట, పికిల్ బాల్. ఓకే, ఏం పికిల్ రా అది? అది మామిడికాయ పికిలా లేకపోతే లెమన్ పికిలా? Okay, pickle ball. తర్వాత గ్రౌండ్ క్లీన్ గా ఉంది, మొత్తం అంతా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. నిన్న నాంపల్లి వెళ్ళిన, హయత్ నగర్ వెళ్ళాను, అక్కడంతా చాలా శుభ్రంగా ఉంది. ఓకే, సో అప్పటికి ఇప్పటికీ తేడా ఉంది. ఏం చేశారు ఈ 6 నెలలు 7 నెలల్లో? ఏం చేశారు? ఏం చేశారు మీరు? కష్టపడ్డారు. మురికిగా ఉన్న ప్రాంతాల్ని, శుభ్రంగా లేని ప్రాంతాల్ని మంచిగా పెట్టారు. ఎవరైనా బయట నుంచి మున్సిపాలిటీ వాళ్ళు చేశారు అది లేదు, మనమే చేసుకున్నాం. మనమే కష్టపడాలి, మనమే పైకి రావాలి. సో దీని అంతటిని ఓకే బాధ్యత తీసుకుని ఓకే ఈ సంస్థను నడిపిస్తున్నటువంటి అశోక్ ఫాదర్ గారు అందరికి చప్పట్లు కొట్టించారు. సో అశోక్ ఫాదర్ గారికి మనం చప్పట్లు కొట్టాలి. మీ చేతులు, రెండు చేతులు పైకి ఎత్తండి. రెండు చేతులు అంటే ఒక చేతి ఎత్తారు, రెండు చేతులు. ఓకే, సో మీరు నేను డాన్ బోస్కో గారి స్థాయికి వెళ్ళాలి. డాన్ బోస్కో గారికి వేసినటువంటి పూలమాల మన మెడలో పడాలి, మన చుట్టూ శాలువాలు కప్పాలి, అందరూ వచ్చి మనతో సెల్ఫీలు తీసుకోవాలి. అంత గొప్ప స్థాయికి ఎదగాలని ఆ డాన్ బోస్కో గారు మన సంస్థని, సంస్థలో ఉన్న మా అందరినీ దీవించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ thank you very much and wish you all the best.